ఏదైనా ఒకటి మనకు ఫ్రీగా దొరుకుతుందంటే దానికి అస్సలు వాల్యూ ఉండదు. దాన్నే పదో పరకో పెట్టి కొనుక్కున్నాం అనుకోండి, అప్పుడు దానికి వాల్యూ ఉంటది. పొలాల గట్ల మీద, కాలువ గట్ల మీద దొరికే ఈ పొనగంటాకు తింటారని అస్సలు తెలీదు. కానీ దీన్ని తింటారు, దీంట్లో పాలల్లో ఉండే కాల్షియం కంటే 4 టైమ్స్ ఎక్కువ కాల్షియం ఉంటదని తెలుసుకుని సరే తిందాంలే అనే లోపు అది ఫ్రీగా దొరికే స్టేజ్ నుండి పైసలు ఇచ్చి కొనుక్కునే స్టేజ్ కి వెళ్ళిపోయింది. పొనగంటాకున్న కాడల్ని వదిలేసి జస్ట్ ఆకులు తుంచేసి 2 టైమ్స్ వాటర్ లో క్లీన్ చేసుకున్నాక సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నానబెట్టిన 1 కప్ పెసరపప్పుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడికించి తీసుకోవాలి. తర్వాత పాన్ లో కొద్దిగా ఆయిల్, తాలింపు గింజలు, కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న పొనగంటాకు కొంచెం సాల్ట్, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. అది వేగేలోపు కొబ్బరి కారం కోసం కొద్దిగా ఎండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కల్లుప్పు, కారం వేసి గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆకు వేగాక ఉడికించిన పెసరపప్పు వేసి కలిపాక కొబ్బరి కారం వేసి వేయించుకోవాలి. కారం పచ్చివాసన పోయాక లాస్ట్ లో కొంచెం కొత్తిమీర వేసి కలుపుకున్నామంటే పొనగంటాకు తాలింపు రెడీ. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.